ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెల పద్నాలుగు నెల కావస్తుంది అయినా వాళ్ళు అధికారంలోకి వచ్చేకి సంక్షేమ పథకాల సూపర్ సిక్స్ అని ప్రచారం చేసుకున్నారు ఎందుకంటే అంత మీడియా మిత్రులు తెలుసు మన ఆంధ్రప్రదేశ్ అందరూ అందరూ తెలుసు ఎందుకంటే వాళ్ళు మ్యాన్ఫేస్ట్ ఇడిచినింది చంద్ర చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు పెట్టి మ్యాన్ పోస్ట్ ఇచ్చినారు అలాంటిది ఈరోజు ఆయన గత ఎన్నికలలో అచ్చెమ్మ నాయుడు ఆయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు మంత్రి మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ మంత్రి గారు ఆయన అదేవిధంగా పోయిన ఎలక్షన్ అప్పుడు ఆయన రాష్ట్ర అధ్యక్షుడు కానీ అలాంటి వ్యక్తి ఈరోజు నిన్న మనం చూసినాం ఆడబిడ్డ నిధి ప్రతి అక్కాచెల్లెమ్మకి ఎంతమందికి ఉంటే అంతమందికి మేము ఖచ్చితంగా ఇంట్లో ఒకరుంటే ఇద్దరున్నా ముగ్గురున్నా ముగ్గురుంటే నాలుగున్నర వేలు ఉంటే ఆరు వేలు ఇస్తామని ప్రచారం చేసినారు మంత్రి మంత్రి చేసినారు చంద్రబాబు నాయుడు అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి ఈ కూటి ప్రభుత్వం ప్రతి ఒక్కరు ఇది ఈరోజు అన్యాయంగా ప్రజలను మోసం చేసి వాళ్ళంటే వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి మేము ఆ సీట్లో కుసనల తప్ప వేరే ప్రజలకి ఏదో చేస్తామనే విధం కాదు అది అదే జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఏమి నవరత్నాలు ఏం చెప్పినాడో తూచా తప్పకుండా కరోనా ఉన్నా కానీ ఆయన మనం మాట ఇచ్చినాము మాట తప్పకూడదు విధంగా ఆ విధానంతో ఆయన ప్రతి ఒక్కరికి ఏ సంక్ష ఏమేమో చేసినాడో అవన్నీ మొత్తము అక్కా అక్కాచెల్లెంకి డిబేట్ ద్వారా ఏచింది మనం చూసినాం ఎందుకంటే ఐదు సంవత్సరాలు అది దాన్ని వేలు బేచ్ చేసుకొని మేము కానీ అవే రెట్టింపు చేసి ఆ అమ్మఒడిని తల్లికి వందనమని ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని అది దీర్ఘాల్చిన మనం చూస్తున్నాము కొంతమందికి నాకు తెలిసి ఎనభై ఏడు లక్షల మంది ఉన్నారు మనకి ఆ తల్లికి వంద అమ్మఒడి పిల్లలు అలాంటిది నాకు తెలిసి ముప్పై లక్షలు నలభై లక్షలు కానీ వెళ్ళే వాళ్ళు అకౌంట్లకి అవి కాని చాలా మందికి ఓ ఎనిమిది వేలు ఆరు వేలు ఒక పదకొండు వేలు పదమూడు వేలు అలాగే పడినాయి ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా బయటపడితే మనకేమన్నా సంక్షేమ పథకాలు మళ్ళీ వస్తాయేమో రావేమో అనే భయం ప్రజల్లోన సృష్టిస్తున్నారు అలాంటిది ఈరోజు వీళ్ళు ఆయన రాష్ట్ర అధ్యక్షులే చేసినాడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అయినా అలాంటి వ్యక్తితో ఈరోజు మన మన ఆడ ఆడబిడ్డి ఇదని నిన్ను చూసినాం ఆ వాళ్ళకి అంతా ఆడబిడ్డలకి పదిహేను వందలు వేయాలంటే రాష్ట్రాన్ని నమ్ముకోవాలంటాడు అంటే మీరు ఎంత ఎందుకు మోసం చేసాక అంటే మోసం చేసి మీరు అంటే మీరు జగన్మోహన్ రెడ్డి లాగా మాట తప్పకుండా వేసేది కాదు మీరు మోసం చేసి అధికారంలో సీట్లో కూర్చోవాలి అంతే అయినాక ప్రజలకు సంబంధం వాళ్ళకి ఎందుకంటే మళ్ళీ ఐదేళ్ళు తర్వాత మాకేం ఏట్లే ఓట్లే అనే విధంగా ఈరోజు ప్రవర్తిస్తు ప్రవర్తిస్తున్నారు మీరు మీరుగా మీరు మాత్రము మీకు మాత్రము మీరు ఈ సూపర్ సిక్స్ ఏం చెప్పినారో మేము ఆ సూపర్ సిక్స్ చేసేంత వరకు మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు మేము ప్రజలు లేకపోతాము ఖచ్చితంగా మీ ఏమేమి చేసినా సూపర్ సిక్స్ అవన్నీ ఖచ్చితంగా మీరు అమలు చేసే తిరల్లా ఇప్పుడు అంటున్నాడు ఆయనేమో చంద్రబాబు నాయుడేమో అయిపోయా సూపర్ సిక్స్ అన్నీ వేసేసినాము ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ నేలకు మంది అంటే మీరు మాట్లాడితే మీ నేలకు కోసేస్తానని అనుకోకుండా అట్లా అది ఇంత గ్యాప్ పెట్టినాడు ఆయన ఆయనేమో సంక్షేమ పథకం సూపర్ సిక్స్ మొత్తం ఏ చేసామంటాడు ఆయన మంత్రి ఏమో ఆయనేమో ఒకసారి పోయిన సార్ కానీ మేము ఉన్నాం పార్టీ లేదు బొక్క లేదు అన్నాడు ఆయన అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన నోటితోనేమో లేదు ఆడబిడ్డది లేదు అది వేయాలంటే మేము రాష్ట్రాన్ని అమ్మాలా ఆంధ్ర రాష్ట్రాన్ని అంటున్నాడు ఇలాంటిది కోరు కోరు వీర్లు డైవర్స్ పార్టీ చేస్తున్నారు ఈ ఎవరైనా సంక్షేమ పథకం అడిగే తలకే ఏదో ఒకటి కేసు అంటారు నా మొత్తం డైవర్స్ మొత్తం మీడియా అంతా అక్కడ పోల ఇప్పుడు మద్యం కేసులోనే అయితే అసలు మద్యము అసలు ప్రభుత్వము కొనుగోలు చేసింది ప్రభుత్వం చేసింది అదంతా అలాంటిది వీళ్ళు అదే పనికే అంటే వీళ్ళు ఏమి దీన్ని ఎవరు డైవర్ట్ చేయాల ప్రజల్ని డైవర్ట్ ఎట్లా చేయాలంటే ఈ సంక్షేమ పథకాలు వేయలేక ఈ ఇప్పుడు చూడు రైతు భరోసా అంటే రైతు భరోసా రెండు సంవత్సరాలు అయిపోయా రెండు సీజన్లు అయిపోయా ఇది ఇంతవరకు లేదు వీళ్ళ ఒక్కరు అసలు సంక్షేమ పథకాలు అనేది వాళ్ళు సూపర్ సిక్స్ అనేది గాలికి వదిలేసి ఓన్లీ వీళ్ళు ఎవరిని జైలుకి వెళ్ళా ఎవరిని లోడ్ పెట్టాలా ఎవరిని ఏమీంద దాడి చేయాలా ఏ అధికారిని దాడి చేయాలనేది అదే ఉంది తప్ప వీళ్ళకి మీరు మాత్రం ఎంత డైవర్స్ పార్టీకి చేసినా మేము మాత్రము ఆడబిడ్డనేది వేసేంత వరకు మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు ఎందుకంటే మీరు ఆశ చెప్పి అక్కా చెల్లెమ్మలకి మీరే మీరే చెప్పినారు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అన్నారు మళ్ళా పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది మీరు అన్నారు మేము కాదు మీ మాటలు ఇన్ని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పూచే తప్పు వేసినాడు కాబట్టే సంక్షేమ పథకాలు చేసినాడు కాబట్టే ఈయనలో ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తిరుగుతుంటే మేము వేస్తాం రెట్టింపు రెట్టింపేస్తాం అనే విధంగా చెప్పినారు కాబట్టే మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసినారు మీ అంటే మేమిందేమి మీరు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వేసేదేమి ఈయన వేయకుండేదేమని అనే విధంగా మీకు ఓట్లు వేసి గెలిపించినారు మేము మాత్రము దానికి మీరు ఈ సంక్షేమ పథకాలు మీరు ఏమేమి సూపర్ సిక్స్ ఏమేమి చేసినారు ఆ సూపర్ సిక్స్ పథకాలు మొత్తము జనాలకు వేసే వరకు మేము జనాలు లేకపోయి ఖచ్చితంగా పోరాటం చేస్తున్నాం అంటాము అక్కా చెల్లెకి ఇప్పుడు మేము కానీ ఈ విషస్థాయి సమస్యలు పెట్టినాము మా మండలాల మా కాన్షియస్ అయిపోయినాయి మండలాలు అయిపోయినాయి మళ్ళీ ప్రతి గ్రామం తిరుగుతాం గ్రామం తిరిగి మీరు ఏమేమి మోసం చేసినారు ఇవన్నీ ప్రజలకు చెప్పుకుంటూ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి పోయి ఇంటి దగ్గరకు పోయి ఖచ్చితంగా మీ మోసాలు మిమ్మల్ని మీరు ఈ సంక్షేమ పత్రిక ఈ అనేది వేసేంత వరకు మిమ్మల్ని మాత్రము మీ కాలర్ పట్టుకొని ఖచ్చితంగా ఆ ఆడబిడ్డని వేసే వేసే వరకు ఇడిసే ప్రసక్తి లేదని